అందరికి నమస్కారం అండి నేను మీ మాధురి ఇప్పుడే ఎన్టీవీలో ఒక న్యూస్ చూశాను దువాడి శ్రీనివాస్ మాధురి ప్రీ వెడ్డింగ్ షూటింగ్ తిరుమల మాడవీధి ఏంటి ఆ న్యూస్లో రాసే ముందు ముందు వెనుక ఆలోచించుకొని రాయరా నిజాలు రాయండి అంతేగాని మీకు తోచింది మీకు నచ్చింది ఏదో ఇతరుల మీద బురద జల్లాలని ఇష్టం వచ్చిన వార్తల్ని రాయడం అనేది చాలా తప్పు న్యూస్ ఛానల్స్ అనేవి నిజాన్ని జనాలకు చూపించే విధంగా ఉండాలి కానీ ఇలాంటి చెత్త పనికిమాల న్యూస్లు రాయడానికి కాదు న్యూస్ ఛానల్స్ ఉన్నవి పో నిజంగా మేము ప్రీ వెడ్డింగ్ షూటింగ్ తీసుకుంటే మీరు రాయాలి సో ఇదే సారీలో కదా నాకు చూపించారు శ్రీనివాస్ గారు బ్లూ కలర్ షర్ట్ లో ఉన్నారు కదా శ్రీనివాస్ గారు నేను కలిపి ఈ డ్రెస్ తో నేను శ్రీనివాస్ గారితో కలిపి తీసుకున్న ఒక్క ఫోటో అయినా పోస్ట్ చేయండి పోస్ట్ చేసి అప్పుడు రాయండి ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకున్నామని ఇష్టం వచ్చినట్టు ఎలా అండి అలా వార్తలు రాసేస్తారు మీకు మీకు ఏది తోచితే ఏది నచ్చితే ఆ వార్త అది పెట్టేటవేనా అది యువతల మనసు మనసుల్ని ఎంత బాధ పెడుతుందో ఆలోచించినా ఇది నా నా ఒక్క నా ఒక్క దానికి కాదు చాలా మంది భక్తులు మనోభావాలు దెబ్బతీసే వ్యాఖ్యానాలు చేశారు మీరు ఇవి చాలా తప్పు ఇలాంటి తప్పుడు ప్రచారాలు మీరు చేయకండి నేను అంటే మీద చాలా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాను ఇది నిజంగా అయితే మీరు నిజంగా ప్రూవ్ చేయండి నేను ఏ శిక్ష వేసినా దానికి రెడీగా ఉంటాను ఎదుర్కోగలిగితే దువ్వాటి శ్రీనివాస్ గారిని ధైర్యంగా ఎదుర్కోండి అంతేగాని ఇలాంటి చెత్త న్యూస్లు పనికిమాని న్యూస్లు పెట్టి ఇలా డీఫేమ్ చేయాలని ట్రై చేయకండి నిజంగా మీకు దమ్ము ఉంటే దువ్వాడి శ్రీనివాస్ గారిని డైరెక్ట్గా ఎదుర్కోండి అది మీ మీరే చేశారో మీ వెనక్కి ఎవరైనా ఉండి నడిపించారో అందరికీ చెప్తున్నాను మీరు మీరు ధైర్యంగా ఫేస్ చేయాలంటే నన్ను శ్రీనివాస్ గారినైనా ఫేస్ చేయండి అంతేగాని ఇలాంటి ఫేక్ న్యూస్లు ఫేక్ వాతలు పెట్టి జనాల్ని మభ్యపెట్టకండి ఎందుకంటే తిరుమల తిరుపతి అనేది చాలా పవిత్రమైన స్థలం దీని ప్రజలు చాలా పవిత్రంగా భావిస్తారు ఇలాంటి చోట్ల ప్రీ వెడ్డింగ్ షూట్లు అవి ఇవి అంటే వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతింటాయి నేను నేను నమ్ముకున్న దైవం నా ఇష్ట ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి వెంక వెంకటేశ్వర స్వామి నాకు నాకు చాలా ఇష్టమైన దైవం నేను ఇప్పుడే కాదు బ్రహ్మోత్సవాలకి చాలా ఇయర్స్ నుంచి నేను బ్రహ్మోత్సవాల్లో పార్టిసిపేట్ చేస్తున్నాను చాలా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం అనేది చాలా తప్పు ఇవి మీరు ఖచ్చితంగా మీరు బ్యాగ్ తీసుకోవాలి నాకు మీరు అపాలజీ చెప్పాల్సిందే లేదంటే నేను చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా ఎన్టీవీ తీసుకుంటాను నేను కేసు ఫైల్ చేస్తాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్